హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను మిక్చర్ చేశానండి, karam boondi. Karam boondi అంటారు కదా దీన్ని, boondi mixture అంటారు. చాలా ఈజీగా ఉంటుందండి ఇది తయారు చేయడం. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. బయట కొనుక్కుంటాం కదా షాపుల్లో, స్వీట్ షాపుల్లో మిక్చర్ అమ్ముతారు కదా, దానికి ఏమాత్రం తీసిపోదనమాట. మనం ఇంట్లో టేస్టీగా హెల్తీగా చేసుకుంటాం కాబట్టి ఇంకా బాగుంటుంది. అలాగే మంచి టేస్టీగా ఇంకా రుచిగా రావడానికి నేను ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను. అవి కూడా ఏమేమి వేసానో ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. boondi చేయడానికి ఇలాగ ముందు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక బాగా జల్లించేసుకోవాలన్నమాట. ఇందులోకి రెండు స్పూన్ల వరిపిండి వేసాను, బియ్యపిండి వేసాను అనమాట. ఇలా వేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ముందు జల్లించేసుకున్న తర్వాత మిగిలినవన్నీ వేద్దాము. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేయాలి. అంటే పిండికి సరిపడినంత వేస్తే చాలు కొద్దిగా. అలాగే కొంచెం పసుపు, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసాను. వంట సోడా కూడా చాలా తక్కువ అనమాట. వంట సోడా కూడా పావు టీ స్పూన్ కంటే తక్కువ, ఎందుకంటే పిండి తక్కువగా ఉంది కదా. వేసేసి ఒకసారి కలిపి వాటర్ వేసుకుని boondi చేసుకున్నాక వీలుగా లిక్విడ్గా కలుపుకోవాలన్నమాట. నేను తీపి మిఠాయి boondi చేశాను కదా, లడ్డు మిఠాయి, అలాగే ఇది కూడా అలాగే కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇంచుమించుగా ఒక అర గ్లాస్ పైనే వాటర్ పడ్డాయి. దీనికి క్వాంటిటీ ఉండదండి, శనగపిండిని బట్టి మనకు వాటర్ ఎక్కువ తక్కువ పడుతూ ఉంటుంది. కాకపోతే boondi రావడానికి వీలుగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా రావాలి. ఇలా జారుగా ఉంటే సరిపోతుంది. నూనె అయితే బాగా వేడెక్కిపోయింది. ఇలాగ చట్రం తీసుకుని కన్నాల చట్రంలోనూ boondi వేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పిండి కలుపుకుంటే చూడండి ఇలా గుండ్రంగా వస్తాయన్నమాట boondi, తోకలు అవి రాకుండా గుండ్రంగా వస్తాయి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి. హీట్గా ఉన్నప్పుడే boondi కూడా గుండ్రంగా వస్తుంది అనమాట. ఏమాత్రం తక్కువగా ఉన్నా తేడాగా వస్తాయి. ఒకసారి చేసామంటే మనకి కూడా ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుందండి, ఎంత ఈజీ అనుకుంటాం అనమాట. తర్వాత ఇలా చట్రాన్ని, ఈ గరిటెని, boondi వేసిన గరిటెని పిండి లేకుండా తుడిచేసి పక్కన పెట్టుకుంటూ ఉండాలి. ప్రతిసారి ఇలాగే చేసుకోవాలి. నూనె బాగా హీట్ ఎక్కడం వల్ల boondi కూడా తొందరగా వేగిపోతుందండి. కొంచెం స్వీట్ కాకుండా ఇది హాట్ కాబట్టి క్రిస్పీగా ఉండాలి కాబట్టి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలాగా మరగడం ఆగిపోతుంది అనమాట, వేగడం. నూనె అయితే తెలిసిపోతుంది మనకి వేగిపోయినట్టు. అప్పుడు తీసేసుకోవాలన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది, అప్పుడు తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవడమే.
boondi మిఠాయి చేసినప్పుడు అయితే కొంచెం టెన్షన్గా ఉంటుంది, పాకం అది సెట్ అవుతుందో లేదో, లడ్డూలు వస్తాయో లేదో అనుకుంటాం. ఈ కారం boondi అయితే హాయిగా చేసేసుకోవచ్చండి, ఎవరైనా చేయొచ్చు. దీనికి ఎటువంటి టెన్షన్ అవసరం ఉండదు. ఎన్ని రకాలు కావాలంటే ఇందులో అన్ని రకాలు వేసుకుని టేస్టీ టేస్టీగా కారం boondi అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మళ్ళీ వేస్తున్నాను. ఇలా మనకి పిండి అయిపోయే వరకు ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసేయకూడదండి, ఆయిల్ అంతా కరెక్ట్గా పట్టాలంతే. ఎక్కువగా ఇరుగ్గా వేసినా మళ్ళీ ఒకదానికొకటి అంటుకుపోతాయి, అది కూడా చూసుకోవాలి. ఇలాగా boondi అంతా కూడా ఒక్కొక్క గరిట వేసుకుంటూ రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గుండ్రంగా వస్తాయన్నమాట boondi అనేది. నేను చెప్పినట్టుగా అలా ట్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎంత ఉంటే అంత అన్నీ వేసుకుంటే ఇంచుమించుగా ఒక ప్లేటుడు boondi అయితే అయిందండి. నేను ఒక కప్పు శనగపిండికి కలిపాను కదా, ఇగో ఎంత అయితే boondi అయింది. ఇప్పుడు ఇందులోకి మిగిలినవి టేస్టీ కోసం స్పైసీలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాము. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. ఇంచుమించుగా ఇవి ఒక వంద గ్రాముల పల్లీలు ఉంటాయి. పల్లీలు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. గిన్నెలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి నేను పెద్ద పెద్ద గిన్నెలోకి వేస్తున్నాను boondi. ఇదిగోండి పల్లీలు వేసాను. అలాగే కొంచెం జీడిపప్పు వేసాను, ఒక అరకప్పు జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా వేసాను. అలాగే ఒక అరకప్పు కరివేపాకు కూడా వేసుకున్నాను. బాగా వేగితే క్రిస్పీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. అలాగే ఇంకా టేస్ట్ రావడానికి ఇందులోకి నేను అటుకులు కూడా వేస్తున్నాను. అటుకులు ఇలా జాలి దాంట్లో వేసి నూనెలో పెడితే చాలా బాగా పువ్వుల్లా వేగుతాయి అనమాట అండి. చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది ఏమి ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే boondi ఎంత ఉందో అందులో సగం వరకు అటుకులు అయితే వేసానండి. దీనికి కొలత ఏమి ఉండదు, టేస్ట్ని బట్టి వేసుకోవడమే. మనకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ అయితే పొట్టు సరిగ్గా తీయలేదు, కొంచెం తీసి ఇలా కొంచెం క్రష్ చేసి వేయించుకున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మిక్చర్లోకి. వెల్లుల్లి కారం ఉన్నా వేసుకోవచ్చు, కానీ వెల్లుల్లిపాయ కూడా ఇలా కొంచెం వేసుకుంటే బాగుంటుంది అనమాట. లైట్గా వేగితే చాలు, మరి ఎర్రగా వేగిపోక్కర్లేదు. ఇలా వేయించేసి అందులో కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. సరిపోతుందండి కారం. కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే, ఎక్కువ తినాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్టు. ముందు పిండిలో వేసాం కదా, మిగిలిన వాటికి కూడా సాల్ట్ పట్టాలి కదా, అందుకని కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు వేయాలి. అలాగే కొంచెం నేను ధనియాలు పొడి వేసానండి. జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు, మనకి ఇష్టమైన ఫ్లేవర్స్ అన్నీ కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవడమే.
చూసారు కదా, ఒక కప్పు పిండికి ఈ మాత్రం అయితే boondi అయిందండి. చాలా బాగా వచ్చింది. రెండు మూడు రోజులు పిల్లలు అయితే శుభ్రంగా హ్యాపీగా తింటారు. చాలా బాగుంటుంది. ఎవరికైనా పెట్టడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట ఇలాంటివి చేసుకుంటే. ఈ సంక్రాంతికి అయితే మీరు కూడా ఇలా ఈజీగా తయారు చేయండి. boondi చేయడం కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీ అండి. ఒకసారి చేస్తే తెలిసిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. టేస్టీ టేస్టీగా అయితే kara boondi రెడీ అయిపోయింది.
ఇలా రెడీగా ఉన్న బూందీలో పచ్చి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కొత్తిమీర, అలాగే నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
మొత్తానికి టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి అన్నీ కూడా విజిట్ చేయండి.
నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.